కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో అలియా భట్ మరియు ఊర్వశి రౌటేలా కలిసి తీసుకున్న సెల్ఫీ ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ ఫోటోలో ఇద్దరూ అందంగా కనిపించడంతో అభిమానులు ఆనందంలో మునిగిపోతున్నారు. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ 2025లో ఊర్వశి రౌటేలా, అలియా భట్ సెల్ఫీ వైరల్గా మారింది. ఈ ఫొటోను ఊర్వశి రౌటేలా ఆదివారం తన ఇన్ స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. దీంతో ఈ ఫొటో తెగ ట్రెండ్ అవుతోంది. ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది. బాలీవుడ్ హాట్ బ్యూటీ ఊర్వశితో అలియా సెల్ఫీ స్పెషల్గా నిలిచింది. బాలీవుడ్ భామలు అలియా భట్, ఊర్వశి రౌటేలా నవ్వుతూ తీసుకున్న సెల్ఫీ సోషల్ మీడియాను ఊపేస్తోంది. ఈ పిక్లో ఇద్దరూ నవ్వుతూ కనిపించారు. Alia black and white colour దుస్తులు, డార్క్ సన్ గ్లాసెస్, గోల్డెన్ చెవిపోగులు ధరించింది. ఊర్వశి బ్లాక్ ఫ్లోరల్తో కూడిన తెలుపు రంగు దుస్తుల్లో మెరిసింది. ఆ లొకేషన్ను కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్గా జియో ట్యాగింగ్ చేశారు. కేన్స్ క్రషర్స్ అంటూ ఈ సెల్ఫీని ఊర్వశి రౌటేలా ఇన్ స్టాగ్రామ్లో పోస్టు చేసింది. Cannes caption PL Cannes crushers red carpet అందించిన అనుభవం నుంచి ఇంకా కోలుకుంటున్నాం. ఏబీకే అని పోస్టు చేసింది ఊర్వశి. లవ్, ఊర్వశి రౌతేలా, UR 1, UR 7, Bollywood, Hollywood, Tollywood, Cannes, Cannes 2025, Cannes film festival, Alia Bhatt అనే హ్యాష్ ట్యాగ్స్ జోడించింది. అలియా భట్, ఊర్వశి రౌటేలా సెల్ఫీకి ఫ్యాన్స్ రియాక్షన్స్ కూడా వైరల్ అవుతున్నాయి. Queens Alia, Urvashi, wow, so cute, వేర్వేరు తల్లులకు చెందిన ఇద్దరు సోదరీమణులు అంటూ కామెంట్లు వస్తున్నాయి. మీరిద్దరూ అందంగా కనిపిస్తున్నారు, ఇద్దరూ బొమ్మలే అంటూ పోస్టు చేస్తున్నారు. ఫిల్మ్ ఫెస్టివల్ రెడ్ కార్పెట్ పై అలియా విభిన్న దుస్తుల్లో దర్శనమిచ్చింది. తొలిరోజు ఆమె ఆఫ్ షోల్డర్ ఫిష్టైల్ గౌన్ను ఎంచుకుంది. మినిమం మేకప్ లుక్లో తన జుట్టును బన్లో కట్టుకుంది. అనంతరం ముగింపు వేడుకల్లో గూచీ చీరలో ఆమె తళుక్కుమంది. ఊర్వశి జుడిత్ లీబర్ స్టేట్మెంట్ బ్యాగ్తో నిండిన మెరిసే, కేప్ స్టైల్ జోలి పోలి కౌచర్ నంబర్ను ధరించింది. లా వెన్యూ డి లా అవెనిర్ రెడ్ కార్పెట్కు ఊర్వశి హాజరైంది. అలియాను ఆమె అప్కమింగ్ మూవీ ఆల్ఫాలో అభిమానులు చూడబోతున్నారు. శివ్ రవైల్ దర్శకత్వం వహించిన ఆల్ఫా యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగంగా రెడీ అవుతోంది. డిసెంబర్ 25న విడుదల కానుంది. వీటితో పాటు సంజయ్ లీలా భన్సాలీ తెరకెక్కించిన లవ్ అండ్ వార్ చిత్రంలో రణ్బీర్, విక్కీ కౌశల్తో కలిసి నటిస్తోంది. అలియా మరియు ఊర్వశిల సెల్ఫీ సోషల్ మీడియాను ఊపేసింది. వారి అందం, స్టైల్ అందరినీ ఆకట్టుకుంది. ఈ వైరల్ ఫోటో ఇంకా చర్చనీయాంశంగా ఉండే అవకాశం ఉంది.